Principal District Sessions Madam, my brother colleague, dear secretary, మరి ఇక్కడ విచ్చేసిన ఆల్ విలేకరులకు నాకు నమస్కారాలు. మరి చాలా మంచి విషయము, మిమ్మల్ని చూస్తూ ఉంటే మాకు సంతోషంగా ఉంది. మరి మేము వచ్చే లోక్ అదాలత్ వచ్చేసి అన్ని కేసులు, ఏ కోర్టులో ఉన్న కేసులు, ఆస్తి తగాదా కానీ, భూ తగాదా కానీ, క్రిమినల్ కేసెస్ కానీ, ఎలాంటి కేసెస్ ఉన్నా సత్వరం ద్వారా న్యాయం చేసుకోవాలని చెప్పేసి మీరందరూ మంచి హృదయంతో, ఎందుకంటే మేము జడ్జీల విషయాలన్నీ మీరు బాగా పబ్లిష్ చేస్తే, ఎందుకంటే ఎంతో మందికి మీరు చెప్పే విషయాలన్నీ చాలా అందరికీ తెలుస్తాయి కాబట్టి వాళ్ళు వచ్చి, క్లయింట్ వచ్చి సత్వర వాళ్ళ యొక్క సమస్యలు వచ్చేసి కోర్టులో వచ్చేసి ఎన్నో కోర్టులో పెండింగ్ ఉన్న కేసులు, ఎందుకంటే ఆస్తి తగాదా కావచ్చు, మరి భాగ పరిష్కారాలు కావచ్చు, క్రిమినల్ కేసు కావచ్చు, చెక్ బౌన్స్ కేసు కావచ్చు, మోటార్ వెహికల్ యాక్సిడెంట్ కేసు కావచ్చు, ఎన్ని కేసెస్ కూడా, అన్ని కేసెస్ కూడా మీరు మా విషయాలని చక్కగా మీరందరూ పబ్లిష్ చేస్తే అన్ని వాళ్ళ క్లయింట్ తెలుసుకొని అందరూ సత్వరం ద్వారా న్యాయం చేసుకుంటారని తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన బుద్ధి తెలియజేసుకుంటాను. Thank you.
ఈరోజు ఇంత షార్ట్ నోటీస్లో మీ అందరికీ ఇప్పుడు ఈ మీటింగ్ ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలండి. అండ్ ఫ్యాన్ అంటే బంద్ చేసి
అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి ఉంది అమ్మా, సరిపోతుంది.
మనందరికీ తెలిసిందే, ఈ రానున్న శనివారం 13వ తారీఖు ఈ సంవత్సరంలోని మూడవ జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తుంది. As per the directions of Honourable Supreme Court, NALSA directions ప్రకారంగా, మన స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ గారి డైరెక్షన్స్ ప్రకారంగా మన ఈ జిల్లా కోర్టు ఆధ్వర్యంలో కూడా, అలాగే మన మెట్పల్లి కోర్టులోను ధర్మపురి కోర్టులో కూడా ఈ లోక్ అదాలత్ నిర్వహించబడుతుందండి. సో మిమ్మల్ని అందరినీ ఇక్కడికి సమావేశపరచడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, లాస్ట్ టైం, బిఫోర్ లాస్ట్ టైం కూడా మీ అందరి సహకారం వల్ల మన జిల్లాలో ఎన్నో కేసులు పరిష్కారం అయ్యాయి. ఎందుకంటే మీడియా నుంచి అందరికి తెలుసుకొని ఇలాంటిది ఒకటి జరుగుతుంది అని చెప్పి వాళ్ళ వాళ్ళ కేసులు ఏవైతే ఉన్నాయో సామరస్యంగా ఇక్కడికి వచ్చి కోర్టు ముందుకు వచ్చి పరిష్కరించుకొని వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి ఈ 13వ తారీఖు రోజు కూడా ఈ జాతీయ లోక్ అదాలత్ ఉంది అని చెప్పి మీ ద్వారా అందరికీ ground level, grass root level, village level, mandal అందరికీ తెలియజేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ అభ్యర్థించడానికి ఇక్కడికి పిలవడం ఏంటంటే, ఎలాంటి కేసులు అవుతాయి అన్నది, ఏదైతే రాజీ దగ్గర క్రిమినల్ కేసులు ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ కేసులు పరిష్కరింపబడతాయి, వాళ్ళు వాళ్ళు వచ్చి మాట్లాడుకొని చేసుకుంటే. అలా ఎలాంటి సివిల్ దావా అయినా సరే అవి కూడా కాంప్రమైజ్ కావచ్చు. సో ఈ రెండు విషయాల్ని మీరు కాన్సన్ట్రేట్ చేసి దీన్ని హైలైట్ చేస్తూ ఈ మీడియాలో ప్రచురించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అందుకని అందుకని మిమ్మల్ని మీ ద్వారా ఈ పర్టికులర్ ఇక్కడ జరుగుతుంది, లోక్ అదాలత్ జరుగుతుంది అని మీ ద్వారా అందరికీ తెలియపరచడానికి మిమ్మల్ని ఇక్కడ రిక్వెస్ట్ చేశాను. అందరూ మీ అందరి షార్ట్ నోటీస్ ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు. ఇప్పుడు నేను ఫస్ట్ ఏడీజే నారాయణ సార్ గారిని కూడా రెండు ముక్కలు మాట్లాడడానికి కోరుతున్నాను.
మొత్తం విలేకరులందరికీ కూడా ముఖ్యంగా వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ అండ్ అందరికీ కూడా ఇక్కడికి వచ్చినందుకు కృతజ్ఞతలు. మీరు ఈ ప్రతిసారి జరిగినట్టు ఈసారి కూడా జాతీయ లోక్ అదాలత్ అనేది సెప్టెంబర్ 13 జరగబోతుంది. ఇది నేషనల్ వైడ్గా జరుగుతుంది కాబట్టి మన JAGTIAL యూనిట్లో కూడా జరగబోతుంది. ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్లో ప్రతిసారి చెప్పినట్టే మన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకుని కక్షిదారులు అందరూ కూడా లబ్ధి చెందాలనే ఉద్దేశంతోనే మేము అందరినీ కూడా మీరు ప్రజల చేరువలోకి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తీసుకెళ్ళగలుగుతారు, మంచిగా తీసుకెళ్తారనే ఉద్దేశంతో మేము మీ యొక్క హెల్ప్ కూడా మాకు ఈ యొక్క సోషల్ మీడియా యొక్క హెల్ప్ కూడా కావాలి కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా మీరు కృషి చేస్తారనే ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ ఇక్కడ పిలవడం జరిగింది. మొట్టమొదటి ఏంటంటే మేము ఇక్కడ మొత్తం స్టేక్ హోల్డర్స్ అందరితోనూ కూడా ఈ యొక్క జాతీయ లోక్ అదాలత్ గురించి చెప్పడం, దాన్ని వినియోగించుకోమని చెప్పి చెప్పడం ఒక ఎత్తు అయితే కనుక మీరు విలేజ్ ప్రెస్ మీడియా, ప్రెస్ ద్వారా, మీడియా ద్వారా దీన్ని ఇంకా మరింత అందరికీ తెలిసి ఈ విషయాన్ని మరీ అందరూ కూడా తెలుసుకునే విధంగా చేసి మొత్తం కూడా పబ్లిసిటీ అంటే ఈ విధంగా పబ్లిసిటీ ఇచ్చినట్లయితే ప్రజలందరిలోకి ఈ విషయాన్ని మనం కొంతవరకైనా తీసుకెళ్ళగలిగినట్లయితే చాలామంది కక్షిదారులు వాళ్ళకు ఉన్నటువంటి పెండింగ్ కేసులు కానీ, ప్రీ లిటిగేషన్ కేసులు కానీ ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్ ద్వారా వాళ్ళు పరిష్కరించుకుని వాళ్ళు లబ్ధి పొందుతారనే ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క మీటింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మనం నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ యొక్క ఆదేశాల మేరకు, అలాగే తదనుగుణంగా state legal services authority Hyderabad ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు, executive chairman state legal services authority వారు ఇచ్చిన ఆదేశాల మేరకు మేమందరం ఏంటంటే ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్ అనేది జరపడం ఒక ఎత్తు అయితే మీరు అందరూ కూడా ప్రజలకు తెలిసేలాగా చేయండి. మీడియా ద్వారా కానీ రకరకాల మోడ్స్ ద్వారా మీరు చేయడం జరిగింది, మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అది దృష్టిలో పెట్టుకుని మేము మొత్తం అందరికీ తెలిసే విధంగా న్యూస్ పేపర్ ద్వారా తెలిసేటట్టుగా ఒకటి, సిటీ కేబుల్ ద్వారా తెలిసేటట్టుగా ఒకటి, అలాగే సినిమా హాల్స్ బిఫోర్ ఆ ఫిలిం ఎగ్జిబిట్ చేసే ముందు ఒక అడ్వర్టైజ్మెంట్స్ కోర్సులో ఒక 2 minutes దాన్ని ప్లే చేసేలాగా ఒకటి, కోర్ట్ ప్రెమిసెస్లోను అలాగే ట్రాఫిక్ సిగ్నల్స్లో కూడా ఈ యొక్క 3-4 డేస్ నుంచి ఇవాళ నుంచి స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ 3 డేస్ కూడా ప్రతి ట్రాఫిక్ సిగ్నల్లో కూడా మా ఏదైతే లింక్ ఫార్వర్డ్ చేసి నేషనల్ లోక్ అదాలత్ జరుగుతుంది, ఈ కోర్ట్ ప్రెమిసెస్లో జరుగుతుంది, మీరందరూ వచ్చి ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి, ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని మన పక్కన వాళ్ళకి చెప్పండి అని చెప్పే దాని మీద మేము అందరికీ కూడా కొంత మొబిలైజ్ చేయడం జరిగింది. అందరు స్టేక్ హోల్డర్స్తో కూడా మీటింగ్ చేయడం జరిగింది. ఆ యొక్క ఇక్కడ ఏంటంటే మా ఇక్కడ ఈ యొక్క JAGITYAL డిస్ట్రిక్ట్ యూనిట్ నుంచి మీకు మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఏంటంటే, ఏదైతే నేషనల్ లోక్ అదాలత్ జరగబోతుందో దాని గురించి ప్రజలకు మరింత విధంగా తెలిసే విధంగా ఈ యొక్క 3 డేస్ కూడా మీరు పేపర్ కవరేజ్ ఇచ్చి, అంటే ఇక్కడ ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, మెయిన్ ముఖ్య ఉద్దేశం గురించి రాస్తూ ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్ కేసెస్ని పరిష్కరించుకోవడం వలన వాళ్ళకి వచ్చేటువంటి లాభాలు కూడా ఏంటో ప్రజలకు తెలిసే విధంగా మీరు చెప్పగలిగినట్టుగా మీ యొక్క కవరేజ్ అనేది మీరు చేయమని చెప్పి నా మనస్ఫూర్తిగా నేను మీ అందరినీ కూడా సభాముఖంగా నేను కోరుకుంటున్నాను. మెయిన్గా ఏంటంటే ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్ ద్వారా మనకి మేము మన యూనిట్లో చూసినట్లయితే 8,687 కాంపౌండబుల్ క్రిమినల్ కేసెస్ ఉండగా, మేము ఈ యొక్క లోక్ అదాలత్ 1,462 కాంపౌండబుల్ క్రిమినల్ కేసెస్ ఏదైతే రాజీ చేయవచ్చో ఆ కేసులను ఐడెంటిఫై చేయడం జరిగింది. సివిల్ కేసెస్ అలాగే మోటార్ యాక్సిడెంట్ క్లెయిమ్స్ కూడా కొన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇవన్నీ కూడా తీసుకుని మీ ఉన్నటువంటి కోర్టుల్లో ఎప్పటి నుంచో పేరుకుపోయినటువంటి కేసుల్ని త్వరితగతిన పరిష్కరించి ఈ లోక్ అదాలత్ ద్వారా ప్రజలకు ఏంటంటే వాళ్ళు చాలా టైం కలిసి వచ్చేలాగా, వాళ్ళ యొక్క ఉన్నటువంటి ఆర్థికంగా వాళ్ళు ఇంకా నష్టపోకుండా ఉండే విధంగా ఈ యొక్క ముఖ్య ఉద్దేశంతో లోక్ అదాలత్ పనిచేస్తుందనే విషయాన్ని వాళ్ళకి తెలియపరచాలని చెప్పి ఈసారి కూడా అదే మోటివ్తో చేయడం జరుగుతుంది. అందుచేత ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్లో ప్రతి సివిల్ కేసు పార్టీషన్ సూట్స్ దగ్గర నుంచి పార్ట్నర్షిప్ సూట్స్ కానీ, మనీ రికవరీ సూట్స్ కానీ, పార్టీషన్ సూట్స్ కానీ, ఏమన్నా ఆస్తి తగాదాలు కానీ ఇవన్నీ కూడా ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్ ద్వారా త్వరితగతిన పరిష్కరించుకోవచ్చు. ఈ సివిల్ లిటిగేషన్కి వచ్చేటప్పటికి ఏంటంటే ఏదైతే ఏ సివిల్ వాయిద్యం అయినా సరే వాడు లోక్ అదాలత్తో పరిష్కరించుకున్నట్లయితే వాళ్ళు అంతకుముందు వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళు కట్టినటువంటి కోర్టు ఫీజు వాపస్ ఇవ్వబడుతుంది. దీనికి ఏమో ఎపీల్ ఉండదు కాబట్టి వాళ్ళు ఏంటంటే ఫైనల్గా ఇదే ఫైనల్ అవుతుంది కాబట్టి వాళ్ళు ఆ పై కోర్టుకి ఆ పై కోర్టుకి వెళ్ళేటువంటి ఇది కూడా అవసరం కూడా లేదు. ఈ జడ్జిమెంట్ ఫైనల్ కాబట్టి ఇద్దరు పార్టీస్ కూడా దానికి బద్దులై ఉండాలి. కోర్టు ఫీజు వస్తుంది కాబట్టి కోర్టు ఫీజు వలన ఎవరైతే దావా వేశారో వాళ్ళు పూర్తి లాభపడతారు. అదేవిధంగా ఇద్దరు పార్టీలతో కూడా ఇంకా సంవత్సరాల తరబడి కోర్టుల్లో రావడం కానీ ఇక్కడ కేసులు చూసుకోవడం కానీ లేకుండా త్వరితగతిన పరిష్కరించడం కాబట్టి మనీ సేవ్ అవుతుంది, అదేవిధంగా టైం సేవ్ అవుతుంది. ఈ రెండు సేవ్ అవుతాయి కాబట్టి అంతేకాకుండా ఏదైతే ఉదాహరణకు ఒక పార్టీషన్ సూట్లో అన్నదమ్ముల మధ్యన అక్క చెల్లెల మధ్యన తగాదా వచ్చినట్లయితే వాళ్ళు అంతకుముందు ఎంత కొట్లాట్లు ఉన్నా ఎంత ఏదైతే ఉన్నాయో వాళ్ళు ఇరు పక్షాల మధ్యన ఉన్నటువంటి మనస్పర్ధలు పూర్తిగా తొలగిపోయి ఒక మంచి వాతావరణం వాళ్ళిద్దరి మధ్యన కూడా నెలకొల్పడతాయి. అదేవిధంగా వాళ్ళ యొక్క బంధుత్వం కూడా తిరిగి రిస్టోర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా సివిల్ కేసు ఏదైతే ఉన్నాయో అందరు పార్టీలు కూడా పెండింగ్ కేసెస్ ఇప్పుడు ప్రస్తుతం ఈ అంతకుముందు జరిగినటువంటి నేషనల్ లోక్ అదాలత్ ఒక ఎత్తు అయితే, ఇప్పుడు రేపు జరగబోయే నేషనల్ లోక్ అదాలత్లో నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ వాడి యొక్క ఆదేశాలు ఏమంటే, కోర్టుల్లో పెండింగ్గా ఉన్నటువంటి కేసెస్ మీద ఫోకస్ చేయండి. ఆ కోర్టులో ఉన్నటువంటి పెండెన్సీని ఎక్కువగా మీరు కాన్సన్ట్రేట్ చేసి తగ్గించండి. ఈ యొక్క ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రెజల్యూషన్స్ మెథడ్స్ ద్వారా మీరు పరిష్కరించేలాగా చేయండి అనేది మాకు ఆదేశాలు ఇవ్వబడ్డాయి. దీన్ని మేము ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఏంటంటే తీసుకుని ప్రతి ఆఫీసర్కు కూడా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అందరూ కూడా ప్రతి ఆఫీసర్ కూడా సమిష్టిగా కృషి చేస్తున్నారు. ఇదే లైన్లో కృషి చేయడం జరుగుతుంది, కృషి చేస్తున్నారు కూడా. అలాగే కాంపౌండబుల్ క్రిమినల్ కేసెస్ కూడా క్షణికావేశంలో చేసినటువంటి కేసెస్ కానీ ఏమైనా ఉన్నట్లయితే అవన్నీ కూడా ఇప్పుడు వాళ్ళు ఆ పొరపాటును తెలుసుకుని సరిదిద్దుకునే అవకాశం ఈ లోక్ అదాలత్ ద్వారా ప్రతి ప్రజలకి కూడా ఇలాంటి కేసెస్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం. అలాగే చెక్ బౌన్స్ కేసులు కూడా ఏదైతే చెక్ బౌన్స్ కేసెస్ సంవత్సరాల తరబడి అపీల్ స్టేజ్లో ఉన్నా సరే, కింద కోర్టులో ఉన్నా సరే, ఇవన్నీ కూడా ఏ స్టేజ్లో ఉన్నా సరే ఇక్కడ ఎన్ఐ కేసెస్, చెక్ బౌన్స్ కేసులు కూడా ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్ ద్వారా ప్రీ లిటిగేషన్ కేసెస్ ఏదైతే కోర్టు వరకు రాకుండా ప్రీ లిటిగేషన్ కేసెస్ కూడా వేసుకున్నట్లయితే ఇక్కడ ప్రీ లిటిగేషన్ కేసెస్ కూడా మొత్తం పరిష్కరించబడతాయి. కాబట్టి ఈ యొక్క ప్రజలందరూ కూడా ఈ విధంగా మీకు సంబంధించినటువంటి కేసులు ఏదైతే కోర్టులో పెండింగ్ ఉన్నాయో వాటికి సంబంధించి మీరు ఈ యొక్క డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ న్యాయ సేవా అధికార సంస్థ JAGITYAL, ఎవరైనా తెలియకపోతే కనుక కోర్టు ప్రెమిసెస్కి వచ్చి ఇక్కడ న్యాయ సేవా అధికార సంస్థ అనేది ఒకటి ఉంది. ఆ డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీని సంప్రదిస్తే ఎలా ప్రొసీడ్ అవ్వాలి, ఏం చేయాలి, పిఎల్సీలో అయితే ఎక్కడ అప్లికేషన్ ఇవ్వాలి, అన్నీ ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వబడతాయి. పెండింగ్ కేసులు ఉన్న వాళ్ళు అయితే కనుక మీ యొక్క కన్సర్న్ కౌన్సిల్ ద్వారా కోర్టుకి అప్రోచ్ అవ్వచ్చు. అలా వచ్చి కొన్ని కొన్ని కేసెస్లో రాలేని పక్షంలో ఏమైనా ఉన్నట్లయితే కొన్ని కొన్ని ఎక్సెప్షన్ సర్కమ్స్టాన్సెస్ ఏమైనా ఉంటే కనుక కొంత ఎవరైతే కేసు ఫైల్ చేశారో వాళ్ళు వర్చువల్గా కూడా తీసుకుని వాళ్ళ ప్రజెన్స్ వర్చువల్గా రికార్డ్ చేసి కూడా చేసేటువంటి అవకాశం ఉన్నది. ఇన్ని ఎక్సెప్షన్ సర్కమ్స్టాన్సెస్లో మట్టుకే వాళ్ళు ఏమైనా అనారోగ్య రీత్యా కానీ వేరే స్టేట్ వేరే కంట్రీలో ఉన్నా కానీ ఇటువంటి కేసెస్ కూడా వర్చువల్ ప్రజెన్స్ ద్వారా కూడా మేము చేయదలుచుకున్నాము. అది కూడా పర్మిసబుల్ కాబట్టి we are going to do that. కాబట్టి ఇది ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్ యొక్క ప్రత్యేకతని ఇది ప్రజల్లోకి తీసుకెళ్ళి అందరూ కూడా మన యొక్క నేషనల్ లోక్ అదాలత్ని సక్సెస్ఫుల్గా మనం అందరం కూడా ఒక మీ యొక్క సమిష్టి కృషితోటి మీ యొక్క అందరి కోఆపరేషన్ తోటి మేము అది సాధించగలిగేలాగా మీరు కొంతవరకు మాకు సపోర్ట్ చేస్తారని ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నాం. Please kindly do this and kindly take to the notice of the public about the importance of National Lok Adalat and what are the benefits they are going to get. అందుచేత వాళ్ళ సమయాన్ని వృధా చేసుకోకుండా, ఇంకా మనీని కూడా వృధా చేసుకోకుండా ఈ యొక్క వాద్యానికి ఒక ఫుల్ స్టాప్ పెట్టి వాళ్ళ యొక్క సమస్య త్వరితగతిన పరిష్కరించుకుంటారని చెప్పి కోరుకుంటూ ఈ రాజీ మార్గం రాజమార్గం అని ఇంకొకసారి మళ్ళీ కూడా మనం గుర్తు చేసుకుందాం. ఈ సందర్భంగా ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి ప్రజలు ఎవరైతే కేసెస్ పెండింగ్ ఉన్నాయో ఆ కక్షిదారులు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని వాళ్ళు లాభపడతారని లబ్ధి చేకూరుతుందని చెప్పి అనుకుంటూ మీ యొక్క సహకారాన్ని మరొకసారి అడుగుతూ, ప్రీవియస్గా మీరు లోక్ అదాలత్కి ఇచ్చిన సహకారం వలన అంత ముందు కన్నా మేము ఎక్కువగా కేసెస్ పరిష్కరించడం డిస్పోజ్ చేయడం జరిగింది. అందుచేత ఏంటంటే అందరికీ కూడా సభాముఖంగా మీ అందరికీ కూడా give a big applause for your cooperation which was extended earlier. మీరు ఇదే కోఆపరేషన్ మళ్ళీ మాకు ఇప్పుడు 13/9 కూడా ఇస్తారని,
3 days, 3 days, 3 days బాగా పోలీస్.
ఈ 3 డేస్ కూడా మాకు ఈ 3 డేస్ కూడా ఈ నేషనల్ లోక్ అదాలత్ గురించి కొంచెం పేపర్లో మా కవరేజ్ ప్రతిరోజు కూడా వచ్చేలాగా 3 డేస్ మీరు కవర్ చేయగలిగితే మేము అంతకన్నా మీకు ధన్యవాదాలు చెప్పుకున్నాం సభాముఖంగా. Please do that and please extend your cooperation and see that your role is very major role. మా రోల్ 50% అయితే మిగతా రోల్ అంతా మీదే. కాబట్టి unless your cooperation is there we cannot move ahead. కాబట్టి అందరినీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరిని కూడా మేము రిక్వెస్ట్ చేసి, sincere request is that to extend your cooperation on this side. ఈ లోక్ అదాలత్ సక్సెస్ఫుల్గా మనం ముందుకు వెళ్ళాలని, సక్సెస్ఫుల్గా అవ్వాలని ఇంకొక విషయం చెప్ప.